హాయ్ అండి, welcome to my channel @chitralachinni vlogs. నేనైతే మా పుట్టింటికి వెళ్తున్నానని చెప్పాను కదా, ట్రైన్ అయితే బయలుదేరిపోయాం. నైట్ ఎక్కేటప్పుడు అయితే తీయలేదు, ఇది మార్నింగ్ టైము. పడుకుని లేచామన్నమాట. నర్సాపురం దగ్గర దగ్గరికి వచ్చింది. మేమైతే పడుకుని లేచేసరికి చాలా పిచ్చి పిచ్చిగా అయిపోయామండి మొత్తం. పిల్లలు అయితే అలాగే కూర్చుని చూసారు చాలాసేపు కూడా. ఇంకా మా వారు మేము ఇంకా లేచి స్టేషన్ దగ్గరకు వస్తుందని చెప్పి రెడీగా అయితే ఉన్నాము. ఆ ట్రైన్ దగ్గరకు వచ్చే కొద్దీ ఎప్పుడెప్పుడు వస్తుందా ఎప్పుడెప్పుడు వస్తుందా అని ఇంకా కంగారు ఎక్కువ అవుతుంది కదా. మా తమ్ముడు వాళ్ళు అయితే కనుక స్టేషన్కి వస్తాము అన్నారు. సరే మీకు చూపిద్దామని చెప్పి దగ్గరికి వచ్చినప్పుడు స్లో అయింది ట్రైన్ అయితే. అప్పుడు నేను డోర్ దగ్గరికి వచ్చి వీడియో అయితే తీశాను. చూడండి, నర్సాపురం స్టేషన్ దగ్గరికి అయితే వచ్చేసింది. చాలా బాగుంది కదా. మనం ఆంధ్రాలో అడుగు పెట్టగానే ఒక భీమవరం ముందు నుంచి కైకలూరు దగ్గర నుంచి మనకు కొబ్బరి చెట్లు అనేవి మంచిగా కనిపిస్తాయి. తెలంగాణ వచ్చేసరికి కొబ్బరి చెట్లు మనకు కనిపించవు కదా, అందుకని చెప్పి వీడియో అయితే తీశాను. నర్సాపురం దగ్గరికి అయితే వచ్చింది. నేను ఫ్రంట్ వీడియో తీసుకోవడం వల్ల రివర్స్లో వచ్చింది పేరు వచ్చేసి. చూడండి, ఇక్కడికి వచ్చిన తర్వాత మా తమ్ముడళ్ళు అయితే వచ్చారు. అడగండి, అది వాడు ఎలా చేత్తో పట్టుకుంటే ఏంటి నా కోసం అక్కడి నుంచి తీసుకొచ్చావా ఈ అవార్డుని అని అడుగుతున్నాడు సిల్లీగా. నా సూట్ కేసు వచ్చేసి స్టాండ్ అయితే పైకి లేగట్లేదు, నేనేమో టవల్ పెట్టుకుని లాక్కుని తీసుకొస్తున్నాను. మా తమ్ముడైతే కనుక పిల్లలిద్దరిని చూసి చాలా సంవత్సరంన్నర అయిపోయింది కదా, కువైట్ నుంచి వచ్చాడు, ఇంకెత్తుకుని తీసుకెళ్ళిపోతున్నాడు. ఇప్పుడు సమ్మర్ కదండి, అందుకని చలివేంద్రం కూడా పెట్టారు స్టేషన్లో. ఇంకా కార్ అయితే ఎక్కడో పార్కింగ్ చేశారు. మేము వెళ్ళిపోతున్నాము ఎక్కడానికి. ఆంధ్రాలో ఎంటర్ అయ్యామో లేదో చెమటలు అయితే స్టార్ట్ అయిపోయినాయండి. బాగా చెమటలు ఎక్కువ పడుతూ ఉంటాయి కదా, ఒక్కబోత. లగేజ్ అంతా కూడా కార్లో పెట్టేసుకున్నాం. మేమైతే స్టార్ట్ అయిపోయాం. నేనైతే పరోటా పరోటా అంటున్నాను చెప్పి పరోటా తీసుకుందామని మా పెద్ద తమ్ముడు అయితే వెళ్ళాడు హోటల్కి. కానీ అది ఆఫ్టర్నూన్ నుంచి స్టార్ట్ అవుతుందంట, పరోటా అయితే తీసుకోలేదు. ఇంకా ఒక ప్లేట్ బజ్జీ పట్టుకుని అయితే వచ్చేసాడు. పరోటా మనకు తెలంగాణలో తినాలంటే కర్రీస్ అస్సలు బాగుండలేదండి, అందుకని చెప్పి దానికోసం అని వెయిట్ చేశాను అనమాట. దొరకలేదు. ఈవినింగ్ టైం వెళ్ళినప్పుడు ఎప్పుడైనా సరే టేస్ట్ చేయాలి. ఇంకా టిఫిన్ తీసుకుని ఇంటికైతే వెళ్ళిపోతున్నాం. మాకైతే మొత్తం మామిడి తోటలండి మొగల్తూరు. మామిడి తోటలు, జీడి తోటలు, సపోటా, సీతాఫలం ఇవే ఉంటాయి. మాకు మొగల్తూరు ఎంట్రన్స్ వచ్చేసి టోల్ గేట్ ఒకటి కొత్తగా స్టార్ట్ చేశారు.
ఇంకా అక్కడైతే ఆగినాం మేము. లోకల్ వాళ్ళకి వచ్చేసి పాస్ ఉంటుంది కదా, పాస్ అయితే మేము తీసుకోలేదు, ఎందుకంటే ఎప్పుడు పోగానే వెళ్ళము, కారు అయితే బయటికి తీయము, అందుకని చెప్పి పాస్ తీసుకోలేదు. చూడండి ఇదంతా హైవే వచ్చిందనమాట మొగల్తూరులో. హైవే గుండా వెళ్తే ఇటు సైడ్ అలా వెళ్తే కనుక చిరంజీవి గారి ఇల్లు వస్తుంది రైట్ సైడ్కి వెళ్తే. అలాగా 3-2 రోడ్స్ ఉన్నాయి. ఆ సేమ్ అదే ఇంటికి సెంటర్కి వెళ్ళిపోద్ది డైరెక్ట్ పాతకాలువ సెంటర్ అని. పాతకాలువ సెంటర్ దగ్గరనే ఎదురుగానే ఉంటుంది అనమాట చిరంజీవి గారి ఇల్లు రోడ్డు పక్కనే.
మేము స్పీడ్గా వెళ్ళడం వల్ల మామిడికాయలు అయితే వీడియోలో అంత క్లారిటీగా కనిపించలేదు. అవన్నీ కూడా మామిడి తోటలే.
చెట్లన్నిటికీ కూడా మామిడికాయలు అయితే మంచిగా కాసినాయి అండి, చాలా బాగున్నాయి తోటల్లోని. కానీ గ్రీన్ కలర్లో ఉన్నాయి. ఈ నెలాఖరికి వస్తాయి అన్నమాట మ్యాంగోస్ అన్నీ కూడా. ఇదంతా మా ఊరికి వెళ్ళే దారి, చాలా లోపలికి ఉంటుందండి. ఇదిగోండి ఇది మా రోడ్డు, చాలా లోపలికి ఉంటుంది. అటు ఇటు కొబ్బరి చెట్లు, పొలాలు. అలా మేము చిన్నప్పుడు అయితే కాలువ దగ్గర ఆడుకునే వాళ్ళం. ఊర్లోకి అయితే మేము ఎంటర్ అయిపోయాం. అదిగోండి ఎదురుగుండా కనిపిస్తుంది కదా బిల్డింగ్, ఇదే మా డాడీ వాళ్ళ ఇల్లు. ఇదేనండి షాప్ ఉంటుంది అనమాట డాడీకి. వచ్చేసారు నానమ్మ డాడీ వాళ్ళందరూ పిల్లల కోసం అని చెప్పి. మీకు ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. చాలామంది కూడా ఇలాగా కొన్ని నెలల తర్వాత పుట్టింటికి వచ్చేసరికి చాలా హ్యాపీగా ఫీల్ అవుతాం కదా, సేమ్ నేను కూడా అంతే. నెక్స్ట్ నుంచి చాలా వీడియోలు అయితే అప్లోడ్ చేస్తాను, చూస్తూ ఉండండి. సబ్స్క్రైబ్ చేయడం మాత్రం.